హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. వీరందరికీ కూడా నేరుగా ఇంటింటికే వచ్చి పెన్షన్ అనేది కూడా పంపిణీ చేస్తామని అయితే తెలిపింది. అలాగే ఈ జిల్లాలకైతే ఇవాళ వాయిదా అయితే వేయడం జరుగుతుందని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి చిన్న పథకానికి సంబంధించి అయినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసుకునే వారికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్ని అయితే అందించిందండి. అదేవిధంగా ఇవాళ ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే ఈ పెన్షన్ల పంపిణీ కూడా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా నేరుగా ఇంటింటికే కూడా, అంటే వృద్ధాప్య పెన్షన్లకు సంబంధించి ఎవరైనా వికలాంగులు, అదేవిధంగా నడవలేని వారు, వీరందరికీ కూడా ఇంటింటికే పెన్షన్ అనేది కూడా పంపిణీ చేయబోతున్నారు. మొదటగా అయితే 4000 రూపాయలు అనేది కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 4000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా పంపిణీ చేయబోతున్నారు. అలాగే చాలామందికి అయితే ఈ డబ్బులు అనేది కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లో మరొకసారి పడే అవకాశం అనేది ఉందని అయితే తెలిపారు. వాలంటీర్ల ద్వారా అయితే ఈ నెల కూడా పంపిణీ చేయను అన్నట్లుగా తెలపడం జరిగింది. అదేవిధంగా సచివాలయ ఉద్యోగస్తుల ద్వారానే మీకు నేరుగా ఇంటింటికి పంపిణీ చేస్తారు. మరికొందరికైతే అకౌంట్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.